దేవికిదే పూజ పాద పూజ, దేవికిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం దేవికి కనకాంబరమాల, కలకాలం దేవికి కనకాంబరమాల. చేయి వదలరాదనే చేమంతుల మాల. దేవికిదే పూజ పాద పూజ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేను చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని నవరాత్రుల్లో అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే మనకి నవరాత్రుల్లో ఈరోజు రెండవ రోజు. మీకు తెలుసు కదా, నేను మన ఛానల్లో ఎప్పుడూ చెప్తుంటాను, మేమందరము కలిసి నిత్యము ఒక 20-30 ఇయర్స్ నుండి శుక్రవారం శుక్రవారము పారాయణాలు చేసుకుంటామని. అందులో భాగంగా ఈ నవరాత్రుల్లో ప్రతి ఇయర్ కూడా మేము సువాసిని పూజలు అయితే చేసుకుంటాము. అలాగే ఈ రోజు అనమాట మా ఇంటిలో ఈ పారాయణ కార్యక్రమం అయితే జరిగింది. ఎప్పుడులాగే పారాయణము ప్రతి వారం ఎలా చేసుకుంటామో అలాగే పారాయణం అంతా అయిన తర్వాత అమ్మవారికి హారతి అది ఇచ్చిన తర్వాత అయితే సువాసిని పూజలు అయితే చేసుకుంటాము. ఈ 9 రోజులు 10 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అందరము కలిసి అమ్మవారికి అయితే పూజలు అయితే చేసుకుంటాము. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే మనము కొంచెము దసరా గురించి అయితే తెలుసుకుందాము. నాకు తెలిసిన విషయం అయితే మీకు తెలియచేస్తాను. మనకి మన భారతదేశంలో దసరా చాలా ముఖ్యమైన పండుగ అనమాట. అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. అలాగే మహిషాసురుని చంపిన అమ్మవారిని పూజిస్తూ చాలా చోట్ల దుర్గా పూజగా అయితే చేసుకుంటారు. ఆశ్వయుజ శుక్ల పాడ్యం నాడు దసరా ప్రారంభమవుతుంది. బహుశా 10 రోజులు జరుపబడే పండుగ ఇది ఒక్కటే మనకి దసరాయే అత్యంత ముఖ్యమైనది. 9 పగళ్ళు 9 రాత్రుళ్ళు జరపబడుతుంది కాబట్టి దీనికి నవరాత్రి అనే పేరు అనమాట. మొదటి 3 రోజులు అమ్మవారిని కాళీగా, తరువాత 3 రోజులు లక్ష్మిగా, చివరి 3 రోజులు మహాసరస్వతిగా పూజిస్తామన్నమాట. కాళీ అంటే మనకి దుష్ట సంహారిణి. ఆమెని అంటే దుష్ట సంహారిణి అంటే మనలోను ఉన్న దుర్గుణాలన్నీ పోగొట్టే అమ్మగా మొదటి 3 రోజులు మనము పూజ చేసుకుంటాము. అలాగే లక్ష్మి అంటే ఉత్తమ గుణ సంపత్తిని కలుగు చేస్తుందన్నమాట.
మధ్యలో 3 రోజులు లక్ష్మీ అమ్మవారికి చేసుకుంటాము. ఉత్తమ గుణ సంపత్తులు అని అంటే లక్ష్మి అంటే ఒక్క ధనం ఒక్కటే కాదు. మనము ఎంత సరదాగా మేమందరం పారాయణం చేసుకుంటున్నాం చూడండి, ఇది కూడా లక్ష్మి కిందకే వస్తుంది. అలాగే అందరము మంచి మనసుతో కలిసిమెలిసి ఉండడం కూడా లక్ష్మీయే. మనకి పూజలు చేసుకోవడం కూడా లక్ష్మీ అని చెప్తారనమాట పెద్దలు. లక్ష్మి అంటే ఉత్తమ గుణాలు కలిగిన సంపత్తిని అనమాట కలుగజేసిన దానిని లక్ష్మి అని అంటారు. చివరి 3 రోజులు సరస్వతి దేవిగా పూజ చేస్తాము. ఈ సరస్వతి అమ్మవారు బుద్ధిని పవిత్రం చేసి మనకి జ్ఞానాన్ని కలుగు చేస్తారనమాట. అప్పుడు మానవుడు అలా కలుగు చేయడం వలన అధమ స్థితి నుండి ఉత్తమ స్థితికి అయితే చేరుకోగలుగుతాడని మన పెద్దలు చెప్పిన ప్రకారము దసరా 9 రోజులు మనము సువాసిని పూజలు, అలాగే 9 రోజులు 9 రకాలుగా అమ్మను పూజ చేసుకొని ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ పెట్టుకొని ఎంతో సంతోషంగా మనము ఈ దసరా పండుగనైతే జరుపుకుంటాము. అలాగే దీనికి చాలా విశేషాలు అయితే ఉన్నాయి. అయితే ఈ పండుగకు రావణుడిని జయించడానికి రాముడు కూడా ఈ దుర్గా నవరాత్రులను పూజించారని చెప్తారు. ఈ 9 రోజులు అంటే 8 నుండి 10 ఏళ్ల వయసు గల బాలబాలికలకు కొత్త బట్టలు ధరింపచేసి విందు భోజనం పెట్టి బాలపూజ అయితే చేస్తారు. అలాగే ఈ పండుగ ఉత్తర భారతదేశంలో దసరా పండుగలలో రామాయణ గాథలు తెలియచేసే రామలీలలు ప్రదర్శన ఏర్పాటు కూడా చేస్తారు. అలాగే రామరావణ యుద్ధం విధిగా చూపిస్తారన్నమాట. అలాగే 10వ రోజు అనగా విజయదశమి నాడు రాక్షసుల ఓటమిని సూచించే రీతిగా రావణాసురుని గడ్డి బొమ్మను తగలపెడతారనమాట కొన్ని ప్రాంతాల వైపు. అలాగే ఇంకా దక్షిణాది వైపు అయితే బొమ్మల కొలువులు కూడా ఏర్పాటు చేస్తారు. స్త్రీలు పేరంటాలు అవి అంటే ఇలాగ సువాసిని పూజలు అవి చేసుకొని అందరికీ ముత్తైదువులకు తాంబూలాలు భోజనాలు అన్నీ పెట్టుకుంటారు. అలాగే లాస్ట్ రోజు దసరా రోజు పనిముట్లను ఆయుధాలను కూడా యంత్రాలను కూడా పూజ చేసుకుంటారు. అలాగే తమ జీవనానికి ఆధారభూతాలైన వారిని ఆ విధంగా గౌరవించుకుంటారనమాట. దేవి మనకు మరింత శక్తి సంపదలను ఇస్తుందని వడ్రంగులు కుమ్మరులు మొదలైన పనివాళ్ళు కూడా చాలా విశేషంగా దసరా రోజైతే పూజలైతే చేసుకుంటారు. ఇది మన భారతీయ సాంప్రదాయంలో ఈ దసరా పండుగకి ఉన్న విశిష్టత అనమాట. నాకు తెలిసిన విషయం అయితే మీకు తెలియజేశాను. అలాగా అందులో భాగంగా ఈ 9 రోజులు ఒక్కొక్కరింటిలో 10 రోజులు కూడా అనమాట ఒక్కొక్కరింట్లో పారాయణం పెట్టుకొని ఒక్కొక్కరికి సువాసిని పూజలు అయితే చేసుకుంటాము. తర్వాత తాంబూలాలు కూడా సమర్పించుకుంటారు. ఆ సువాసిని పూజకైతే చక్కగా ముందుగానే అన్ని మంగళ ద్రవ్యాలన్నీ కొని ముందనమాట రెడీ చేసుకున్నాము. ఒకరు ఇందులోన అన్నీ చూసుకుంటారనమాట. విజయలక్ష్మి గారని మాకు అన్ని చీరల కొండాలు మంగళద్రవ్యాల కొండాలు అన్నీ తయారు చేసి పసుపు కుంకుమలు అన్నీ ఒక దగ్గర పెట్టుకొని అందరము ముత్తైదువులం అందరము ఎంతో సంతోషంగా ఎంతో సరదాగా లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఈ పూజలు అయితే చేసుకుంటాము. అలాగే తాంబూలాలు కూడా ఇచ్చుకుంటాము.
మనము సువాసిని పూజ అయిపోయిన తర్వాత అవి చీరలు, మంగళ ద్రవ్యాలన్నీ ఒడిలో పెడతాం కదా. మా బ్యాచ్ వాళ్ళందరూ చూడండి ఎంత మంచి వాళ్ళు, అందరినీ చక్కగా చీరలు అవి కూడా మడత పెట్టి అవన్నీ ఒక కవర్లోని పెట్టి వాళ్ళకేమో అందచేస్తారనమాట. అలాగే ఈ సువాసిని పూజ చేసిన ముందు రోజే వాళ్ళ ఇంటికి వెళ్ళి తలస్నానంకి అలాగే నలుగు పెట్టుకోవడానికి అన్నీ ఇచ్చి ఆహ్వానిస్తారనమాట ఆ ముత్తైదువుని. ఈరోజు మా ఇంటిలో ఈ విధంగా ఈ పండగ అయితే జరిగింది. ఈ కార్యక్రమము ఈ కార్యక్రమంలో భాగంగా మా ఇంట్లో కూడా తాంబూలాలు అవి ఇచ్చుకొని ఈరోజు గాయత్రి అమ్మవారికి విశేషంగా సువాసిని పూజ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోస్ ప్రతిరోజు ఈ 10 రోజులు కూడా ఉంటాయి మన ఛానల్లో. తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడండి. షార్ట్స్ కూడా పెడుతుంటాను, చూడండి. అలాగే ప్లేలిస్టు మీకు ఈ వీడియోస్ కనిపించకపోతే ప్లేలిస్ట్లో చూస్తే దసరా వీడియోస్ అని కొడితే వస్తాయి. తప్పకుండా మీరైతే చూడండి. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ముత్తైదువులందరూ ఎంతో సంతోషంగా ఎంతో చక్కగా ఇంటి నుంచి అయితే వెళ్తారనమాట. అమ్మవార్లందరూ ఈ రకంగా వెళ్ళినప్పుడు నేను ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. అంతా అయిన తర్వాత లలిత సహస్రం చదివాక అమ్మవారికి హారతిస్తాము. సువాసిని పూజ అయిన తర్వాత సువాసినికి కూడా హారతిస్తామన్నమాట. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు, మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు. దేవదేవుని పట్టపురాణికి దివ్యహారతులు, శ్రీమన్నారాయణ సుమనోహరికివే శుభహారతులు, మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు. కుందరదన రాకేందు వదనకివే సుందరహారతులు, కుందరదన రాకేందు వదనకివే సుందరహారతులు, సింధు తనయ శ్రీ చందన గంధికి చంద్రిక హారతులు, మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు, కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు, కర్పూరహారతులు. ఈ రకంగా అయితే ఈరోజు దసరా రెండవ రోజు నవరాత్రుల్లో మా ఇంటిలో అయితే పారాయణము, సువాసిని పూజ అయితే ఇలా జరిగింది. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. Thank you for watching.